వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఇక ఈరోజు మనం గనక గమనించినట్లయితే ఫిక్స్డ్ డిపాజిట్లు ఏవైతే ఉన్నాయో మరి వీటికి సంబంధించి కొన్ని ముఖ్యమైన వివరాలు అయితే రావడం జరిగింది. ఇంపార్టెంట్ అప్డేట్స్ కాబట్టి స్కిప్ చేయకుండా చివరిదాకా చూసినట్లయితే మొత్తం ఇన్ఫర్మేషన్ మీకు అర్థమవుతుంది. ఎందుకంటే చాలామంది అయితే ఎవరైతే ఫిక్స్డ్ డిపాజిట్లు చేస్తూ ఉంటారో వీరిలో చాలామంది ఎక్కువగా ఇంట్రెస్ట్ వస్తే బాగుంటుంది కదా అని అయితే భావిస్తూ ఉంటారు ముందా. అయితే అన్ని వయసుల వారు ఫిక్స్డ్ డిపాజిట్ల పథకాలలో పెట్టుబడి అయితే పెడుతున్నారు. చాలామంది ఈ పథకాన్ని ఎంచుకోవడంలో హామీ ఇవ్వబడిన వడ్డీ రేటు రాబడి కీలకమైన అంశం అన్నమాట. ఏదైతే ఈ యొక్క ఇంట్రెస్ట్ రేట్లు ఉంటాయో. అయితే ఆరు బ్యాంకులు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదులో తమ ఫిక్స్డ్ డిపాజిట్ వడ్డీ రేట్లు అయితే సవరించాయన్నమాట. ప్రస్తుతం బ్యాంకులు సీనియర్ సిటిజన్లకు ఫిక్స్డ్ డిపాజిట్ల పథకాలపై తొమ్మిది పాయింట్ ఒకటి సున్నా శాతం వరకు కూడా వడ్డీ అనేది అందిస్తుంది, వడ్డీ రేట్లు అయితే అందిస్తున్నాయి. అయితే అంతకుముందు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ద్రవ్య విధానం సమావేశం ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు ప్రారంభం జరిగింది. మరి ఈ యొక్క సమావేశంలో రెపో రేటును ఊహించని విధంగా ఇరవై ఐదు బేసిస్ పాయింట్లు అయితే తగ్గించారు. అంటే రెపో రేటు ఆరు పాయింట్ ఐదు సున్నా శాతం నుండి ఆరు పాయింట్లు ఇరవై ఐదు శాతానికి తగ్గిస్తూ నిర్ణయం అయితే తీసుకుంది. ఇక ఈ యొక్క పరిస్థితిలో బ్యాంకుల ఫిక్స్డ్ డిపాజిట్ ఏదైతే ఉందో ఈ యొక్క వడ్డీ రేట్లను అయితే ఇప్పుడు మనం తెలుసుకుందాం. మరి ఇప్పుడు చూసేద్దాం. ప్రస్తుతానికి ఒక బ్యాంకుకి సంబంధించిన వడ్డీ రేట్లు మాత్రమే కాదు, ఇంకా కొన్ని అయితే ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా స్కిప్ చేయకుండా ప్రతిదీ ఫాలో అవ్వండి మరియు లైక్ చేయండి. అయితే సిటీ యూనియన్ బ్యాంక్ దీనికి సంబంధించి ఏడు రోజుల నుండి పది సంవత్సరాల డిపాజిట్ల కోసం వారి యొక్క ఫిక్స్డ్ డిపాజిట్లు ఏవైతే ఉంటాయో మరి ఫిక్స్డ్ డిపాజిట్ల ప్లాన్లపై ఐదు శాతం నుండి ఏడు పాయింట్ ఐదు సున్నా శాతం వరకు వడ్డీ అనేది ఈ యొక్క వడ్డీ రేట్లు అయితే అందిస్తుంది. ఈ వడ్డీ రేటు మూడు రూ మూడు కోట్ల రూపాయల కంటే తక్కువ ఉన్న ఫిక్స్డ్ డిపాజిట్ ప్లాన్కు వర్తిస్తుంది. అయితే ఈ యొక్క బ్యాంక్లో సీనియర్ సిటిజన్లు ముప్పై మూడు రోజుల ఫిక్స్డ్ డిపాజిట్ ప్లాన్పై ఎనిమిది శాతం వడ్డీని అయితే పొందుతారు. ఈ యొక్క కొత్త వడ్డీ రేటు ఫిబ్రవరి పది రెండు వేల ఇరవై ఐదు నుండే అమల్లోకి అయితే వచ్చింది. ఇక రెండవదిగా చూసుకున్నట్లయితే కర్ణాటక బ్యాంక్ ఫిక్స్డ్ డిపాజిట్ వడ్డీ రేట్లు అయితే చూద్దామండి. ఇది ఫిబ్రవరి పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు నుండి అమల్లోకి అయితే వచ్చేలా తన ఫిక్స్డ్ డిపాజిట్ వడ్డీ రేట్లను అయితే సవరించింది. మరి ఈ నెల మాత్రమే వచ్చింది కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా అవసరమైన అప్డేట్స్ అయితే ఇందులో ఉన్నాయి. ఈ యొక్క కొత్త వడ్డీ రేటు ప్రకారం చూసినట్లయితే సీనియర్ సిటిజన్లకు నలభై ఒకటి రోజుల డిపాజిట్ ప్లాన్పై ఎనిమిది శాతం వార్షిక వడ్డీ అనేది అందిస్తారు. అయితే ఈ యొక్క బ్యాంకు ఏడు రోజుల నుండి పది సంవత్సరాల వరకు ఉండే ఫిక్స్డ్ డిపాజిట్ల ప్లాన్పై మూడు పాయింట్ ఏడు ఐదు శాతం అలాగే ఎనిమిది శాతం వడ్డీ రేట్లు అయితే అందిస్తుంది.
ఇక మూడవదిగా చూసుకున్నట్లయితే శివాలిక్ స్మాల్ ఫైనాన్స్ బ్యాంక్ అండి. మరి ఇక సాధారణ ప్రజలకు మూడు పాయింట్ ఐదు సున్నా శాతం నుండి ఎనిమిది పాయింట్ ఐదు ఐదు శాతం వరకు వడ్డీ రేట్లతో ఫిక్స్డ్ డిపాజిట్ల పథకాలను అయితే అందిస్తుంది. ఇకపోతే ఈ యొక్క వడ్డీ రేటు సీనియర్ సిటిజన్లకు చూసుకున్నట్లయితే నాలుగు శాతం నుండి తొమ్మిది పాయింట్ సున్నా ఐదు శాతం వరకు నిర్ణయించింది. ఇక పన్నెండు నెలల నుండి పద్దెనిమిది నెలల వరకు కూడా కాలపరిమితి కలిగిన ఫిక్స్డ్ డిపాజిట్ల ప్లాన్లపై సీనియర్ సిటిజన్లకు బ్యాంకు తొమ్మిది పాయింట్ సున్నా ఐదు శాతం వార్షిక వడ్డీనైతే అందిస్తుంది. ఇక నాలుగోదిగా చూసుకున్నట్లయితే సూర్యోదయ స్మాల్ ఫైనాన్స్ బ్యాంక్. అయితే ఈ యొక్క ఫైనాన్స్ బ్యాంక్కి సంబంధించిన ఫిక్స్డ్ డిపాజిట్ల ప్లాన్ కనుక చూసుకున్నట్లయితే ఫిబ్రవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి అమల్లోకి అయితే వచ్చేలా సవరించింది. ఇక మూడు కోట్ల కంటే తక్కువ విలువ గల ఫిక్స్డ్ డిపాజిట్ల పథకాలపై బ్యాంకు ప్రస్తుతం సాధారణ పౌరులకు నాలుగు శాతం నుండి ఎనిమిది పాయింట్ ఐదు ఆరు సున్నా శాతం వరకు, అలాగే సీనియర్ సిటిజన్లకు నాలుగు పాయింట్ ఐదు సున్నా శాతం నుండి తొమ్మిది పాయింట్ ఒకటి సున్నా శాతం వరకు కూడా వడ్డీ రేట్లను అయితే అందిస్తుంది. ఇక ఈ యొక్క బ్యాంకు ఐదు సంవత్సరాల ఫిక్స్డ్ డిపాజిట్ల ప్లాన్లపై వార్షిక వడ్డీ రేట్లను అయితే ఎనిమిది పాయింట్ ఆరు సున్నా శాతం అందిస్తుంది. ఇక సీనియర్ సిటిజన్లకు వార్షిక వడ్డీ రేట్లు తొమ్మిది పాయింట్ పది శాతం అయితే లభిస్తుంది. ఇక చివరిగా ఐదో బ్యాంకు కనుక చూసుకున్నట్లయితే ఇంకా మరికొన్ని బ్యాంకులకు సంబంధించిన వివరాలు కూడా అయితే ఉందండి. అయితే ఇప్పుడు ఐదో బ్యాంకు కనుక ఉజ్జీవన్ స్మాల్ ఫైనాన్స్ బ్యాంకు వినే ఉంటారు. అయితే ఈ యొక్క సంవత్సరానికి మూడు పాయింట్ ఏడు ఐదు శాతం నుండి ఎనిమిది పాయింట్ రెండు ఐదు శాతం వరకు వడ్డీ రేట్లు అయితే అందిస్తుంది. ఇక సీనియర్ సిటిజన్లకు చూసుకున్నట్లయితే సంవత్సరానికి నాలుగు పాయింట్ రెండు ఐదు శాతం నుండి ఎనిమిది పాయింట్ ఏడు ఐదు శాతం వరకు కూడా వడ్డీ రేట్లు అయితే అందిస్తుంది. ఇక ఈ యొక్క బ్యాంకు సాధారణ పౌరులకు గరిష్టంగా ఎనిమిది పాయింట్ రెండు ఐదు శాతం, సీనియర్ సిటిజన్లకు చూసుకున్నట్లయితే ఎనిమిది పాయింట్ ఏడు ఐదు శాతం వార్షిక వడ్డీ రేట్లను అయితే అందిస్తుంది. ఇక ఈ యొక్క ఫిక్స్డ్ డిపాజిట్ వడ్డీ రేట్లు ఏవైతే ఉందో ఇది ఫిబ్రవరి ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి అయితే అమల్లోకి వస్తాయి. మరి ఇప్పటికే దీనికి వచ్చేయడం అయితే జరిగింది. దీనికి సంబంధించిన ఫిక్స్డ్ డిపాజిట్లు అధికారికంగా మీరు బ్యాంకుకి వెళ్ళి కూడా తెలుసుకోవచ్చు.